పాపం ఎంత అన్యాయం చూడండి ఇక్కడ. ఎంత అన్యాయం అంటే వీళ్ళ పత్రికలో నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఈయన అరెస్ట్ గురించి ప్రెస్ మీట్ పెట్టి ఈయన మాట్లాడుకున్నది బ్యానర్ ఐటెంగా వేసుకున్నారు వీళ్ళ పత్రికలో. కానీ పాపం అందరికన్నా ముందు ప్రెస్ మీట్ పెట్టి ఖండించి లేకపోతే సపోర్ట్ చేసిన బావ హరీష్ రావు గురించి వీళ్ళ పత్రికలో ఒక చిన్న వార్త కూడా రాలేదు. ఇక్కడే మనకి క్లియర్గా అర్థమవుతుంది హరీష్ రావుని తొక్కటానికి ఎంత ప్రయత్నం జరుగుతుంది అని. నిన్న అందరికన్నా ముందు ప్రెస్ మీట్ పెట్టింది హరీష్ రావు, తుపేల్ కేసు అన్నాడు, ఎన్నో మాట్లాడాడు హరీష్ రావు. పాపం ఎంతో సపోర్ట్ చేశాడు, ఇంటికి వచ్చాడు, ఎమ్మెల్యే అందరిని తీసుకొని ఇంటికి వచ్చాడు హరీష్ రావు. నీకు సానుభూతి తెలియజెప్పాడు, ఆ కేసు గురించి మాట్లాడాడు, న్యాయస్థానం గురించి అన్నీ మాట్లాడాడు హరీష్ రావు. మరి నీ పత్రికలో నీ పత్రికలో ప్రధాన వార్తగా బ్యానర్ ఐటెంగా ఫస్ట్ పేజీలో నీ గురించి వేసుకున్నావు. కానీ నీ ఫస్ట్ పేజీలో పాపం నిన్న హరీష్ రావు పెట్టిన ప్రెస్ మీట్ గురించి ఒక చిన్న ముక్క కూడా రాయలేదు కేటీఆర్. నువ్వు చిన్న ముక్క కూడా రాయలే ఎక్కడ. అయ్యయ్యో ఎంత కష్టం వచ్చింది హరీష్ రావు నీకు చూడు. నువ్వు పాపం ప్రెస్ మీట్ పెట్టి మొత్తుకున్నావు, ఒక్కడు కూడా రాయలే నీ గురించి.